పేరు?
వరుణ్ వణుకూరు.
వరుణ్. ఎక్కడన్నా మీది? ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్.
Real estate. ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వంలో దుష్ట పాలన, వైసీపీ జగన్ అనేది ఒక ఒక వేస్ట్ ముఖ్యమంత్రి, రాష్ట్రానికి పనికిరాని ముఖ్యమంత్రి. ఈ మాకు నచ్చలా, మాకు ఈ ముఖ్యమంత్రి మాకు వద్దు, మాకు సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఎందుకన్నా?
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చేయాలి. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు రాష్ట్రంలో, ఎంతమంది బలైపోయారు. ఇవాళ అన్ని రేట్లు పెంచేశారు, ఎక్కడి నుంచి వస్తాయి? ఏం చేస్తున్నాడు ఆయన? రాష్ట్రం నా ఈ రాష్ట్రం ఏమైనా ఇచ్చాడు, డెవలప్ చేశాడు ఏమన్నా? పెట్టుబడులు వచ్చినాయి రాష్ట్రం, ఉద్యోగం పేరెంట్స్ వదిలేసి ఆడపిల్లలందరూ వేరే స్టేట్స్కి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎందుకు అంత బాధ ఎందుకు ఉంది ఇప్పుడు మనకి? ఎవరు లే ఇప్పుడు ఉంది. అదే చంద్రబాబు గారు ఇక్కడ ఉంటే కనుక ఈ రాష్ట్రంలో ఇక్కడే ఉద్యోగాలు చేసుకునేవారు, పేరెంట్స్ ఇక్కడే ఉండేవారు, కానీ తల్లిదండ్రులు పిల్లలు అవతల స్టేట్స్కి వెళ్ళిపో కారణం ఈ ముఖ్యమంత్రి వల్ల.
అంటే ఈయన సంక్షేమంగా ప్రజల వెలుగులో, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఎక్కడిచ్చాడు? ఏ పథకాలు ఇచ్చాడు చెప్పమనండి. ఏ పథకాలు ఇచ్చాడు, ఏం చూపించాడు చెప్పమనండి. రాష్ట్రానికి ఏం చేశాడు చెప్పమనండి ఒక్కసారి. ఏనాడో నాకు అభివృద్ధి చేశాడా? విద్యార్థి ఏమన్నాడు, అమ్మబడి అన్నాడు, ఎక్కడిచ్చాడు? ఏ పథకాలు ఇవ్వాలా? అవన్నీ షోయింగ్ జనాల ముందు. నేను రేపు అంటున్నా నేనే గెలవ, నూట డెబ్బై నూట డెబ్బై రావాలి, నేనే గె అందరూ మార్చేస్తున్నారు. ఇప్పుడు మంత్రులు అందరూ మారుస్తున్నారు. ఎందుకంటే నీకు భయం పట్టుకుంది కదా, నీకు భయం ఎలక్షన్ అవుతుంది, నీకు భయం పట్టుకుంది అని నీకు నీకు భయం పట్టుకుంది, నీకు గెలవాలి, నీకు భయం పట్టుకుంది, మంత్రులు మార్చేస్తున్నావు కాబట్టి భయం పట్టుకుంది నీకు. అదే చంద్రబాబు నాయుడు గారు ధైర్యం ధైర్యం ఎక్కడ పెట్టినా కూడా సభ మీటింగ్ పెట్టి అన్ని సక్సెస్ అవుతున్నాయి మాకు. రేపు రాబోయే రోజులు ఇరవై ఇరవై నాలుగు ఏప్రిల్ ఖచ్చితంగా బోడే ప్రసాద్ గారిని సీట్ గెలిపించకుండా పెన్నలూరు మాదే, ఇక్కడ చంద్రబాబు గారు సీఎం చేసే బాధ్యత మాది.
అంటే ఇక్కడ జోగి రమేష్కి ఒక బీసీకి ఇచ్చాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అదంతా ఒక అబద్ధం, కుట్ర. ఇదంతా ఏం చేశారు? రోడ్లు ఏమైనా వేసారా? ఏనాడు రోడ్లు అక్కడ డెవలప్మెంట్ చూడండి, ఒక రోడ్లన్నీ గోతులు ఉండే. ఏం చేస్తారు అంటే ఏంటి, నువ్వు గెలవాలని వేసాడు, జోగి రమేష్ గెలవాలని వేసాడు. నువ్వు గెలవు కదా, నువ్వు ఇక్కడ గెలవు, పెడన కూడా గెలవు, మా మీద గెలి ఇక్కడ చూపించాడు జోగి రమేష్ ఖచ్చితంగా ఓడిపోతాడు, బోడే ప్రసాద్ గారు గెలవటం ఖాయం, ఈ సీటు మాదే, పెన్నలూరు గెలుపు మాదే.
అంటే ఇక్కడ సెంటు స్థలం ఇచ్చాను, పేదోడిని ఆదుకున్నాను, ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎక్కడిచ్చాడు చూపించమనండి, ఎక్కడిచ్చాడు చూపించమనండి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడిచ్చాడు చూపించమనండి, ఎక్కడిచ్చాడు చూపించమనండి. జగన్ గారిని ఐదు సెంట్లు ఎక్కడిచ్చాడు చూపించమనండి.
ఉమ్, ఉమ్,
ఒక్కటి ఏం చేయలేదు, రోడ్ల అభివృద్ధి లేదు, రా రాష్ట్రం అభివృద్ధి లేదు. కాబట్టి అభివృద్ధులు కాబట్టి రాబోయే రోజుల్లో ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా బోడే ప్రసాద్ గారిని సీటు మాదే, మేము బోడే ప్రసాద్ గెలిపించుకుంటాము, పెన్నలూరు మేము జెండా ఎగిరేస్తాము, ఖచ్చితంగా బోడే ప్రసాద్ గట్టి గెలిపించే బాధ్యత మాది.
ఉమ్, ఉమ్.
అది
అంటే చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు, దొంగ, దోచుకున్నాడు, జైల్లో ఉండొచ్చాడు అని చెప్పి ఆయన మీద నిందలేస్తున్నారు.
జైల్లో పెట్టి ఇన్నాళ్ళు జైల్లో పెట్టి ఒక్క నిరూపించాడేమన్నా? ఒక్క నిరూపించాడు జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నిరూపించాడేమన్నా? సాక్ష్యాలు దొరికినాయా? ఒక్కటన్నా నిరూపించాడా? సాక్ష్యాలు ఏం దొరకలేదు, బయటకు వచ్చేసాడు చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు దొంగ కాదు, మంచి పరిపాలన రాష్ట్రం ముఖ్య. ఇప్పటికీ జనాలు కోరుకున్నారు మాకు చంద్రబాబు కావాలి, మళ్ళీ ఆయనే రావాలి, రాష్ట్రం సంక్షేమ అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు మాకు అధికారం కావాలి, మాకు సీఎం అవ్వాలి, ఆయన రాష్ట్ర అభివృద్ధి కావాలి ఆయన, అది కోరిక.
అంటే జగన్ వచ్చిన తర్వాతే రాష్ట్రంలో విద్యార్థులు కానీ యువత కానీ అందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన ఫీల్డ్లో వాళ్ళు ఆడుదాం ఆంధ్రాలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు
ఎక్కడ చూపించారు? చూపి ఆంధ్ర ఆర్ధ ఆంధ్ర ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడండి? రాష్ట్రం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి కోట్లు ఎన్ని కోట్లు పెట్టాడు? ఏనాడు ఒక్క రాష్ట్రం అభివృద్ధి చేశాడా? ఒక్కడు చేశాడా ఏమన్నా? ఏమి చేతగాని ముఖ్యమంత్రి. సైకో పోవాలి, సైకిల్ రావాలి మాకు. ఈ రాష్ట్రం ఏం చేశాడు చూపించమనండి. రాష్ట్రం డెవలప్ చేశాడు ఏమన్నా? ఏమీ చేయలే. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు సీఎం చేస్తాం, బోడే ప్రసాద్ గారిని గెలిపించుకుంటాం, నో డౌట్ అట. ఈ అధికారం మాదే, రేపు ఈ అధికారం మాదే. వాళ్ళు వాళ్ళు మంత్రులు మార్చేస్తున్నారు. ఎందుకు మారంటే భయం పట్టుకుంది మీకు, మీకు భయం పట్టుకుంది కాబట్టి మీరు మంత్రులు మార్చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సీటు మాదే, గెలుపు మాదే. పెనమలూరు మండలం బోడే ప్రసాద్ గెలిపించే బాధ్యత మాది.
విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేస్తూ కూడా ఎన్నో ఆరోపణలు, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మైనార్టీలని దళితుల్ని ఎంతో కించపరిచాడు, అవమానించాడు అని చెప్పి, ఈరోజు దళితులను ఉన్న స్థాయిలో నిలబెట్టాను నేను, ఉన్నత పదవులు ఇచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకు అర్థాలు వేరుకుంటాయి. అతను రివర్స్గా చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు దళితులు కానీ మైనార్టీలు కానీ బీసీలు కానీ గుండెల్లో పెట్టుకుని చూసుకున్నాడు. తన అంబేద్కర్ గారి విగ్రహం ఈ స్వరాజ్య మైదానంలో పెట్టాడు. అదే అంబేద్కర్ గారి విగ్రహం హుస్సేన్ సాగర్లో లాగా ఏదో కృష్ణానదిలో రెండు అడుగులు దిమ్మ లేపి దాని మీద పెడితే ఎంతో చక్కగా ఉండేది. ఆ స్వరాజ్య మైదానంలో దాదాపు ఒక వెయ్యి వెయ్యి కుటుంబాలు బతికాయి. ఆ వెయ్యి కుటుంబాల కడుపు కొట్టేశాడు. ఇంకో విషయం, దళితులకి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం సంతోషమే, కానీ దళితులకి ఎస్సీలు ఎస్టీలకి అతను చేసిన అంత మోసం ఎవరు చేయలేదు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు వాళ్ళకి ఐదు వే ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ నిధిలో పెట్టారు, కార్పొరేషన్ పెట్టారు. ఐదు వందల కోట్లు పోయినాయి. వాళ్ళకి వాళ్ళకు వాళ్ళకు ఉపాధి కోసం ట్రాక్టర్లు ఇచ్చారు, రైతులు ఉంటే ట్రాక్టర్లు ఇచ్చాడు, తర్వాత ఇనోవా కార్లు ఇచ్చాడు. ఎన్నో ఎన్నో లోన్లు, వాళ్ళ లోన్లు మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరికీ అవి మొత్తం తీసేశాడు. తీసేసి మొన్న పెట్టాడు, ఏది రాష్ట్రం మొత్తం బస్సులు పెట్టాడు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎవరు ఎవరు సొమ్ము ఎవరు ఎవరి ధనం ఖర్చు పెట్టాడు, ప్రజల సొమ్ము దుబారాగా ఖర్చు పెట్టాడు. ప్రతి జిల్లా నుండి బస్సులు పెట్టాడు, ఎవరు జనాలే రాలా. దళిత సోదరులకు కూడా తెలిసింది జగన్మోహన్ రెడ్డి పచ్చి మోసగాడని చెప్పి. ఈసారి బుద్ధి చెప్పడానికి ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు బీసీలు అంతా కంకణం కట్టి ఉన్నారు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి దించాలని చెప్పి.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంకా దొంగ అని చెప్పి దో నిర్దోషిగా తేలలేదు, కోర్టులో ఉన్నాయని చెప్పి చాలా ఆరోపణలు చేస్తూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు దోచుకోవడానికి మళ్ళీ పవన్ కళ్యాణ్తో కలిసి వస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు అంటున్నారు చేస్తున్నారు. ఏమంటారు?
ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అంత దోచుకుంది అది దేశ చరిత్రలో ఎక్కడే లేదు.
ఉమ్.
అన్నిట్లో అవినీతి, ఇసుకలో అవినీతి, అన్నిట్లో అన్ని సిమెంట్ ఫ్యాక్టరీల్లో సిమెంట్ ఫ్యాక్టరీలో అతను ఫ్యాక్టరీ నడవాలని చెప్పి పక్కన ఉన్న ఉన్న ఫ్యాక్టరీలు మొత్తం మూసేశాడు.
ఉమ్. ఉమ్.
ఐరన్ ఫ్యాక్టరీలు లేవు, అందరికి ఉపాధి లేకుండా రాష్ట్ర ప్రజలు బయట బయట రాష్ట్రాలకు వెళ్ళేటట్టుగా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేత కాదు, పరిపాలన పిచ్చోడి చేతిలో రాయిలట్టుగా రాష్ట్రానికి ప్రజలు ఇచ్చారు. ఒక ఛాన్స్ అన్నారు, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాబోతున్నారు, అది పక్కా.
ఉమ్. ఏం చేస్తారన్న మీరు?
నేను కూలి పని
కూలి పని చేస్తారు. మరి మీ పనులు ఉంటున్నాయి వారం మొత్తం, ఎందుకన్నా?
లేవన్నా. ఇంతవరకు చంద్రబాబు గారి హయాంలో ఉన్నప్పుడు అయితే మాకు పనులు ఉండేవి డైలీ.
ఉమ్.
ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఇసుక రేట్లు పెరిగిపోయిన కానీ అసలు పనులు అయితే అసలు ఏమి ఉండలేదు.
ఉమ్.
ఇప్పుడు ఆ పని కాకపోయినా పొలం పనులు అయినా వెళ్తున్నా కూడా పని పొలం పనులు కూడా సరిగ్గా ఉండట్లేదు.
ఉమ్. ఎందుకన్నా?
ఈ ఈ ప్రభుత్వం కొద్దిగా మారితే
ఉమ్. అంటే జగన్ వచ్చాకే అంతా మంచి జరుగుతుంది అని అంటున్నారు ఈరోజు.
అసలు మాకైతే ఏం జరగలేదన్న.
ఆ.
ఇళ్ళ స్థలాలు ఇస్తున్నామని అవి ఇస్తున్నామని చెప్పి అన్నారు కానీ లేని వాళ్ళకి ఇస్తున్నామని అన్నారు కానీ మాకైతే అసలు ఇంటి ఇంటి అడ్రస్ కూడా లేదు మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పెనమలూరు వచ్చి మేము దగ్గర దగ్గర నలభై ఎనిమిది అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
మాకు ఇల్లు అయితే ఏం లేదు.
ఉమ్.
మేము రెంట్ కట్టుకుంటూ ఉంటున్నాం, ఎక్కడే జీవనాధారం చేసుకుంటున్నాం.
ఉమ్.
ఇంత మటుకు ఏం లేదు అసలు మాకు.
ఉమ్. అంటే ఈరోజు సంక్షేమ పథకాలు నవరత్నాలు ఇచ్చానని చెప్పి మాట్లాడ్డారు ఆయన.
మాకైతే ఏం అందలేదు.
ఏమనలేదు అసలు. ఉమ్.
ఈ మధ్యలో దెంగే వాళ్ళు ఎక్కువైపోతారు.
ఉమ్. అసలు మందు తీసేస్తా ఉన్నాడు కదన్న, ఎలా ఉంది అసలు ఏంటి పరిస్థితి?
ఆ మందు తాగిన దానికన్నా ఉన్న ఇది కూడా చాలా మంది ఇంట్లో డబ్బులు ఇవ్వకపోవటం, పిల్లం పిల్లలు కొట్టడం, ఆ మందు తాగింది
ఉమ్. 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 అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారు అంటున్నారు ఈ రోజున.
అసలు అనవసరం ఉన్నది.
ఉమ్.
అసలు అసలు రాంగ్.
ఉమ్.
మద్య నిషేధం చేస్తా అన్నప్పుడు మద్య నిషేధం చేసేయాలి.
ఉమ్.
అసలు ఇన్ని రోజులు ఉంచుకోకూడదు, చేసేయాలి.
ఉమ్. అదే. ఉమ్. అన్న మరి ఇన్నేళ్ళలో చూసారా ఇసుక ఇంత రేటు వెళ్ళింది కదా, ఎలా అనిపించింది అసలు ఏంటి?
ఈ చంద్రబాబు గారు హయాంలో ఉన్నప్పుడైతే ప్రజెంట్ మాకు తాగి పనులు ఉన్నాయి.
ఉమ్.
నా మేము అనుకున్న రేటుకి ఇసుక రేట్లు వచ్చింది, అనుకూలంగా ఉంది మాకు, అంత సాగుబాటు జరిగింది.
ఉమ్.
మాకు జగన్ గారి హయాంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మాకు పనులు ఉంటలే, దొంగల దోపిడీ ఎక్కువ అయిపోయింది ఇసుక.
ఉమ్. పనులు.
ముందు నైట్కి వచ్చి మా ఇళ్ళ మీదగా యాభై అరవై లారీలు తోలేస్తున్నారు ఇసుక కృష్ణానది నుంచి.
ఉమ్. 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 అదే. ఉమ్. మరి ఎలా ఉన్నాయి అన్న రోడ్లు ఎలా ఉన్నాయి మీ ప్రాంతంలో అసలు?
లారీలు తిరుగుతున్నాయి, మళ్ళీ అయిపోయింది అన్న, గుంతలే అన్న.
ఉమ్. ఉమ్.
బస్సు బస్సు రావడానికి కూడా ఇబ్బంది.
ఉమ్.
పెనమలూరు
ఉమ్. మరి ఈరోజు పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి, డీజిల్ పెట్రోల్ రేట్లు?
పెరిగినాయి అన్న,
ఉమ్.
పెరిగిపోయింది.
ఉమ్.
ఇప్పుడు బండి బయటికి తీసుకురావాలన్నా కూడా భయం.
ఉమ్. మరి మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా జగన్, నూట డెబ్బై నేనే అంటున్నాడు.
ఎందుకన్నా బాబు
ఉమ్.
ఏ ఊరు దేవాలయ అయిపో వెళ్ళిపోతే బాగుంటుంది మాకు.
ఉమ్. మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు అనేది ఏం లేదన్నా, ఇప్పుడు ఆశ పెడుతుంది కదన్నా.
ఉమ్.
ఇప్పుడు ఈ రుణమాఫీలు ఈ మాఫీలు అంటున్నారు కదా, వీళ్ళు వాళ్ళ అవసరాలు బట్టే మాట్లాడుతున్నారు కానీ ఈ జన అభివృద్ధి గురించి అసలు మేము మాట్లాడట్లే, స్పందించట్లే అసలు ముందు మేము.
ఉమ్. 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 ఉమ్.
అది
అదే అంటే ఈసారి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, మీకేమనిపిస్తుంది అసలు?
బాగుండిద్ది అన్న,
ఉమ్.
బాగా చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం.
అదే.